హాయ్ అండి, ఈజీగా టూ స్టెప్స్లో పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకుని కొంచెం కందిపప్పు తీసుకుని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని రెండు ఉల్లిపాయలు మూడు టమాటాలు మీడియం సైజు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ కడిగిన కందిపప్పులో వేసుకుంటామండి. ఈజీగా సింపుల్గా అయిపోద్దండి. జస్ట్ కుక్కర్ పెట్టడం, సెకండ్ థింగ్ పోపు వేయడం అంతే. కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రప్పిస్తామండి. త్రీ విజిల్స్ వచ్చాక చల్లారాక మూత తీసాక అందులో ఒక కప్పు చింతపండు పులుసు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటామండి. అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకుంటాం. బాగా కలుపుకోవాలండి. ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకుంటాం. అలాగే కొన్ని నార్మల్ వాటర్ కూడా వేసుకుందాం. ఎందుకంటే చింతపండు పులుసు వేసుకున్న బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకుంటాం. అలాగే కొద్దిగా కారం వేసుకుంటాం. బాగా కలుపుకుంటామండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే పోపు ప్రాసెస్ చూద్దాం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు పోపు చిన్న బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటాం. మీరు ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి, యాజ్ your wish, మీ ఇష్టం. పోపు బాగా ఫ్రై చేసుకుని ఆ పప్పుచారులో వేసుకుని ఆ పప్పుచారు గిన్నె స్టవ్ మీద పెట్టి బాగా మరిగించేస్తాం అంతే. మరిగిపోయాక ఒకసారి సాల్ట్, టేస్ట్ అన్నీ చూసుకుని ఆఫ్ చేసుకోవడమే. ఈజీగా అయిపోతుందండి. మీ క్యారేజెస్ టైంలో కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. Bye bye.